Subscribe to our channel and press the bell icon for the latest updates.
ఎంత కష్టపడారో నాకు తెలుసు. రాత్రింబగళ్ళు ఇదే సినిమా, ఇదే గొడవ. పాపం ఆయన నిద్రలు కూడా లేకుండా, నిద్రపోకుండా ఈ సినిమాకి అంత ఎఫెక్ట్ పెట్టాడు పాపం ఆయన.
పవర్ స్టార్ pawan kalyan హీరోగా sujeeth దర్శకత్వంలో తెరకెక్కిన movie O G. Gangster underworld నేపథ్యంలో తెరకెక్కిన ఈ సినిమా pawan kalyan అభిమానులకు పూనకాలు తెప్పిస్తుంది. భారీ వసూళ్లతో ఇప్పటికే ఈ సినిమా రెండు వందల కోట్ల రూపాయల క్లబ్లో చేరి మూడు వందల కోట్ల దిశగా దూసుకెళ్తూ పవన్ కెరీర్లోనే ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేయనుంది. ఇకపోతే పవన్ kalyanకు పెద్దగా మార్కెట్ లేని హిందీ బెల్ట్లోనూ రోజు రోజుకు కలెక్షన్స్ పెంచుకుంటూ ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యపరుస్తుంది. ఈ వివరాల్లోకి వెళ్తే ఓజీలో pawan kalyan సరసన ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా నటించారు. బాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హష్మీ విలన్ పాత్ర పోషించారు. అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్, శుభలేఖ సుధాకర్, శ్రియారెడ్డి, హరీష్ ఉత్తమన్, అభిమన్యు సింగ్, అజయ్ ఘోష్లు ఇతర ముఖ్య పాత్రల్లో నటించారు. రవి కె చంద్రన్ సినిమాటోగ్రాఫర్గా వ్యవహరిస్తుండగా ఎస్ఎస్ తమన్ మ్యూజిక్ డైరెక్షన్ చేశారు. నటీనటులు, సాంకేతిక నిపుణుల రెమ్యునరేషన్, ప్రచార కార్యక్రమాలతో కలిపి ఓజీ సినిమాను దాదాపు రెండు వందల యాభై కోట్ల బడ్జెట్తో తెరకెక్కించారు. ప్రీ రిలీజ్ బిజినెస్ చూస్తే ఆంధ్ర రైట్స్ ఎనభై కోట్లు, సీడెడ్ ఇరవై రెండు కోట్లు, నైజాం థియేట్రికల్ రైట్స్ యాభై ఐదు కోట్ల మేర అమ్ముడయ్యాయి. దాంతో ఓజీ తెలుగు రాష్ట్రాల్లో నూట యాభై ఏడు కోట్ల రూపాయల మేర బిజినెస్ చేసింది. ఇక కర్ణాటక హక్కులు ఎనిమిది కోట్ల రూపాయలు, తమిళ, కేరళ హక్కులు మూడు కోట్ల రూపాయల మేర బిజినెస్ జరిగింది. ఇక నార్త్ అమెరికా థియేట్రికల్ రైట్స్ ఇరవై ఐదు పాయింట్ ఐదు కోట్ల రూపాయల మేర అమ్ముడయ్యాయి. pawan kalyan చిత్రం యూఎస్ఏలో బ్రేక్ ఈవెన్ కావాలంటే కనీసం నాలుగు పాయింట్ ఐదు మిలియన్ డాలర్లు వసూలు చేయాల్సి ఉంటుందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. మొత్తంగా ఓజీ మూవీకి వరల్డ్ వైడ్గా నూట తొంభై మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. దాంతో pawan kalyan cinema break even కావాలంటే రెండు వందల కోట్ల రూపాయల డిస్ట్రిబ్యూషన్ షేర్, నాలుగు వందల కోట్ల రూపాయల గ్రాస్ రాబట్టాల్సి ఉంటుందని ట్రేడ్ పండితులు విలువ కట్టారు. pawan kalyan మూవీ కలెక్షన్స్ పరిశీలిస్తే ఈ సినిమా ఐదు రోజుల వరకు ఇండియాలో నూట నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది రెండు కోట్ల రూపాయల నెట్, నూట డెబ్బై ఆరు పాయింట్ ఒకటి రెండు కోట్ల రూపాయల గ్రాస్ రాబట్టింది. ఆంధ్ర, నైజాంలో నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలు, కర్ణాటకలో పదిహేడు కోట్లు, తమిళనాడులో మూడు పాయింట్ ఐదు సున్నా కోట్లు, Kerala plus Hindi plus rest of ఇండియాలో ఐదు పాయింట్ రెండు మూడు కోట్ల రూపాయల చొప్పున వసూలు చేసింది ఓజీ. ఓవర్సీస్లో అయితే ఓజీ ఎదురు లేకుండా సాగుతోంది. అమెరికాలో రిలీజ్కి ముందే అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా మూడు మిలియన్ డాలర్లు రాబట్టిన ఓజీ ప్రస్తుతం ఐదు రోజుల వరకు ఒక్క నార్త్ అమెరికాలోనే ఐదు మిలియన్ డాలర్లు అంటే భారత కరెన్సీలో నలభై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు ప్రత్యంగిర సినిమాస్ అధికారికంగా వెల్లడించింది. Australia, U K, Europe, Gulf, Middle East, New Zealand తదితర దేశాలతో కలిపి మొత్తంగా ఓవర్సీస్లో ఓజీకి ఎనభై ఆరు కోట్లకు పైగా వసూలు వచ్చినట్లు ట్రేడ్ పండితులు తెలిపారు. ఓవర్సీస్ వసూలు కలిపి ఓజీ ఐదు రోజుల వరకు రెండు వందల అరవై మూడు కోట్ల గ్రాస్ వసూలు చేసి మూడు వందల కోట్లకు చేరువైంది.
తెలుగు హీరోల్లోనూ తిరుగులేని ఫ్యాన్ బేస్, మార్కెట్ ఉన్నప్పటికీ pawan kalyan ఇంకా పాన్ ఇండియా హీరో అనిపించుకోలేకపోయారు. దక్షిణాదిలో పవన్ హవా ఉన్నప్పటికీ ఉత్తరాదిలో మాత్రం ఆయన జోరు చూపించలేకపోతున్నారు. ఓజీ వరల్డ్ వైడ్గా రెండు వందల అరవై రెండు కోట్ల రూపాయలు వసూలు సాధిస్తే అందులో దాదాపు నూట యాభై కోట్లు ఒక తెలుగు రాష్ట్రాల నుంచే వచ్చింది. హిందీలో ఓజీని అంతగా పట్టించుకున్నట్లు కనిపించడం లేదు. తొలి రోజు నలభై లక్షలు, రెండో రోజు కోటి అరవై లక్షలు, మూడో రోజు తొంభై లక్షలు మాత్రమే రాబట్టింది. అయితే గత వీకెండ్ నుంచి పరిస్థితులు మారిపోయాయి. ఓజీకి నార్త్ ఆడియన్స్ ఫిదా అవుతున్నారు. శని ఆదివారాల్లో దాదాపు రెండు కోట్ల రూపాయల కలెక్షన్ సాధించగా సోమవారం కూడా బుకింగ్స్ బాగానే జరిగినట్లు నివేదికలు చెబుతున్నాయి. వర్కింగ్ డే అయినా సోమవారం కూడా ఓజీ హిందీ వర్షన్లో దాదాపు పద్దెనిమిది శాతం థియేట్రికల్ ఆక్యుపెన్సీ నమోదవగా వెయ్యి స్క్రీన్లు దాదాపు మూడు వేల వరకు షోలు పడినట్లుగా ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. దాంతో ఐదో రోజుకి ఓజీ హిందీలో యాభై లక్షల రూపాయల గ్రాస్ వచ్చినట్లుగా తెలుస్తోంది. దీంతో కలిపి ఐదు రోజులకి ఓజీకి హిందీలో ఐదు కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ కలెక్షన్స్ వచ్చాయి.